Hi friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మీరంతా భోజనం చేశారా? కాశ్మీర్ ఖాన్ హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ అండి రమేష్ గారు. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే మన శారీస్ వీడియోసే కాకుండా మనం కొన్ని కొన్ని మహిళలు ఆడవాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి, హెల్త్ టిప్స్ గురించి అన్నీ కూడా మనం మన ఛానల్ ద్వారా మాట్లాడుకుందాము. నేను మార్నింగ్ వీడియోలో అయితే నేను కొన్ని ఆలోచనలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ ఆలోచనలు కూడా మీ అందరితోటి నేను మాట్లాడాలనుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఇప్పుడు కట్టుకున్న ఈ చీర అయితే, ఈ శారీ అయితే సింపుల్ అండి. ఇది డైలీ వేర్ శారీస్లో కూడా త్రీ హండ్రెడ్లో ఇవన్నీ కూడా సేల్ అయిపోయాయి. కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి. బాగున్నారా అండి? బాగున్నానండి.
ప్రేమ్ రోహిత్ రోహిత్ గారు హాయ్ అండి. బాగున్నారా అండి? బాగున్నానండి. మీరంతా ఫోన్ చేశారా? నేను కూడా భోజనం చేసి నేను ఇంకా లైవ్ పెట్టానండి. ఇంకా నేను కట్టుకున్న ఈ శారీస్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకు కొన్ని నార్మల్ డైలీ వేర్లోనే తీసుకొచ్చాం కదా, ఈ డైలీ వేర్లో తీసుకొచ్చిన శారీస్ అయితే కొన్ని సేల్ అయిపోయాయి, కొన్ని ఉన్నాయి. ప్రతిరోజు మన సబ్స్క్రైబర్స్ తోటి వ్యూవర్స్ తోటి కొంచెంసేపు మాట్లాడదామని నేను నాకు వీలున్నప్పుడు లైవ్ అనుకుంటున్నాను. హలో అండి, హలో. లాంగ్వేజ్ అయితే నాకు అర్థం కాలేదండి. హలో అని పెట్టారు. హాయ్ అండి, హలో అండి. మాది గుంటూరు. ఓకేనండి, మాది ప్రకాశం డిస్టిక్ అండి. Hi madam. Naidu Naidu hi madam, hi sir. అందరు లైవ్ వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తినేనండి, భోజనం చేసి నేను లైవ్ పెట్టాను. కొంచెం ఆ సర్వేలు అవి ఉంటాయి కదా, చెప్తున్నాను కదా చాలాసార్లు వీడియోస్లో లైవ్లో కూడా. భోజనం మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు భోజనం చేసి నా సర్వేలన్నీ కంప్లీట్ చేసుకొని కొంచెంసేపు మన సబ్స్క్రైబర్స్ తోటి వ్యూవర్స్ తోటి మాట్లాడదామని ప్రతిరోజు లైవ్ పెట్టాలని అనుకుంటున్నాను. ప్రతిరోజు లైవ్ పెట్టాలన్నా కుదరదు, నాకు వీలున్నప్పుడు పెట్టాలనుకుంటున్నాను. నిన్నైతే ఒక మ్యారేజ్కి వెళ్ళానండి, అక్కడ దానికోసం నేను లైవ్ పెట్టలేకపోయాను. మనం తీసుకొచ్చిన డైలీ వేర్ శారీస్లో అండి రామ్ కుమార్ గారు తీసుకొచ్చిన శారీస్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను నేను కట్టుకున్న శారీ అయితే ఎంత వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా, అంటే డైలీ వేర్ శారీస్లో కొంచెం చిన్న చీరలు కూడా ఓకే అండి. అమ్మాయిలు ఎవరు లేకపోతే ఇంకా మీరు ఏదో ఛానల్ ఏదైనా పెట్టుకుని చూడండి. నేను శారీస్ వీడియోస్ కోసం నేను లైవ్ పెడుతున్నాను. మన దగ్గర అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఊరికే కూర్చొని మాట్లాడడానికి నాకు అంత టైం కూడా ఉండదండి, నాకు చాలా వర్క్ ఉంటుంది. అందుకోసమనే కొంచెం సేపు లైవ్లో శారీస్ వీడియోస్ ఇవన్నీ తీసుకోవడం కోసం నేను లైవ్ పెట్టేది. మేడం బాగుందా? మా మేడంకి ఏమండి, బాగానే ఉందిగా.
వనక్కం వనక్కం అంటే నమస్కారం అండి. నమస్కారం అండి. ఈ త్రీ కలర్స్లో అయితే ఇవన్నీ త్రీ ఈ మోడల్స్ అయితే ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. మనం ఉండేది విలేజెస్లోనే కాబట్టి నేను అందుకోసమనే నేను డైలీ వేర్ శారీస్లో ఇక్కడ ఎక్కువగా పనులకి అలా వెళ్తుంటారు కదా, డైలీ వేర్ శారీస్ తీసుకొచ్చాను. డైలీ వేర్ శారీస్లోనే ఎందుకండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుని డిస్టర్బ్ చేస్తూ ఉండేది. వీళ్ళుంటే చూడండి, లేకుంటే లేదు. ఈ ఈ త్రీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మోడల్స్ మన దగ్గర మోడల్స్ చూ చూసేద్దాం ఫ్రెండ్స్. డైలీ వేర్ శారీస్ త్రీ హండ్రెడ్లోనే ఇంకా రెండు మోడల్స్ ఉన్నాయండి. మనమైతే ఒక ఏడు ఏడు మోడల్స్ అయితే తెప్పించాం కదా డైలీ వేర్ శారీస్లో. ఇప్పుడు మన దగ్గర ఒక మోడల్ చూపించాను, ఇంకొక మోడల్ అయితే ఇది ఉందండి. అసలు అటు లేనిపోని ఐడీలు అన్నీ పెడితే ఐడీలు పెడితే పట్టుకోవడానికి ఒక నిమిషం కూడా పట్టదు. అసలు మీలాంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు. హాయ్ అండి. ఈ మోడల్కి అయితే ఈ శారీ ఉంది. ఊరికే కూర్చొని వీడియోస్ ఏం తీసుకోవట్లేదండి నేను. నేను ఒక డిపార్ట్మెంట్ వైజ్గానే ఒక జాబ్ చేస్తున్నాను. నాకున్న ఖాళీ టైంలో నేను వీడియోస్ తీసుకోవడానికి వచ్చాను, కానీ ఊరికే కూర్చొని వీడియోస్కి రిప్లై ఇవ్వడానికి అయితే మేము లేమండి. నేను తీసుకొచ్చిన శారీస్లో అయితే ఇంకొక మోడల్ చూపిస్తానని చెప్పాను కదా, ఈ మోడల్స్ అయితే ఇవ్వండి. బ్లాక్ కలర్ అండి ఇది, ఇదైతే బ్లూ కలరు.
పింక్ పింక్ కలర్ ఉంది కలర్ అయితే. ఇప్పుడైతే వాతావరణం చల్లబడ్డట్టే ఉంది కదండి. వాతావరణం చల్లబడే ఉంది కానీ అసలు గాలులు విపరీతంగా గాలులు సెగ్గాలు వీసినట్టుగా ఉంటుంది. కానీ చెమటలు అయితే చెమటలు పట్టేస్తా ఉన్నాయి. పిల్లలకైతే ఇలాంటివి చాలా హెల్త్ ప్రాబ్లం అవుతుందండి. పిల్లల్ని అసలు ఎండ లేదు కదా, కొంచెం ఎండ తక్కువగా ఉంది కదా బయటికి పంపిస్తే ఆ ఎండకి కూడా పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. విపరీతమైన చెమటలు పడుతున్నప్పుడు డిహైడ్రేషన్ లేకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అంగన్వాడీ సెంటర్స్లో, ఆశా వర్కర్స్ దగ్గర, సచివాలయాల్లో, ఏపీలో అయితే అండి ఇలాగే సచివాలయాలు ఉంటాయి కదా, ఒక విలేజ్ ఒక సచివాలయము, ఆ సచివాలయాల్లో ఉంటే అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఓఆర్ఎస్ తీసుకొచ్చి చిన్నపిల్లలకి వాళ్ళకి తాపించండి. చిన్నపిల్లలకి తాపించినప్పుడు వాళ్ళకి డిహైడ్రేషన్ లేకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మీకు ఏ శారీ కావాలన్నా కానీ నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఇలాంటి గాలులకి వీటికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ముసలి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువగా చెమటలు పడుతుండడం వల్ల డిహైడ్రేషన్ అవుతుంది. మేము మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చిన్నపిల్లలతోటి, గర్భవతులతోటి వీడికి మేము అన్ని సేవలు చేస్తూ ఉంటాం కాబట్టి చెప్తూ ఉన్నాను. అందుకోసమనే ఖచ్చితంగా ఆశా వర్కర్స్ దగ్గర, అంగన్వాడీ సెంటర్స్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంటే తీసుకొచ్చి ఒక లీటర్కి ఒక ప్యాకెట్ కలిపి తాపించినట్లయితే డిహైడ్రేషన్ లేకుండా ఉంటుంది. మార్నింగ్ అయితే నేను ఒక వీడియోలో చెప్పాను కదా, కొన్ని ఆలోచనలు ఉన్నాయి ద్వారా అని, ఆడవాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ అవన్నీ కూడా కొంచెం జ్యువెలర్స్ అట్లాంటివి తీసుకొచ్చి మన ఛానల్ ద్వారాగా పిల్లలకి సంబంధించిన హెయిర్ బ్యాండ్స్ అని చిన్న చిన్నవన్నీ కూడా తీసుకొచ్చి అవి కూడా సేల్ చేద్దామని ఆలోచన అయితే ఉంది నాకు. ఆలోచన అయితే ఉంది, ఇంకా దాన్ని ఆచరణలోకి తీసుకురాలేదు, చూద్దాము. ఆ ఆలోచన ప్రకారం మనం ఏదైనా చెయ్యాలి అంటే కూడా మనకి కొంచెం టైం కుదరాలి. నేనైతే అక్కడ ఎవరో ఒకడు వీడియోలు పెడతా ఉన్నాడు, అది మెసేజ్ పెడతా ఉన్నాడు, వాళ్ళలాగా ఊరికే కూర్చొని నేనే వీడియోస్ తీసుకోవడానికి లేను. నేను ఒక పని చేస్తూ నా జాబ్ నేను చేసుకుంటూ నేను శారీస్ అన్ని యూట్యూబ్ రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నాను. యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరేది అనుకుంటున్నా మనం భయపడకుండానే ఉంటేనే మనం యూట్యూబ్ రన్ చేయగలం ఫ్రెండ్స్, ఎవరమైనా కానీ. అంతేగాని మనం డిస్టర్బ్ చేయడానికో మనల్ని ఇబ్బంది పెట్టడానికో కావాలని వచ్చేవాళ్ళు ఉంటారు యూట్యూబ్లో, కానీ అంటే వాళ్ళందరినీ కూడా పట్టించుకోవద్దు.
పెద్ద పెద్ద యూట్యూబర్సే ఇలాంటి మెసేజ్లు చూసి వాళ్ళు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. తర్వాత తీసి పక్కన పడేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏ పని పాట లేని వాళ్ళైతే ఇలాంటి మెసేజ్లకి రిప్లై ఇవ్వడానికో ఇంకేదైనా మాట్లాడడానికో ఉంటుంది. మేము ఒక పని చేసుకునే వాళ్ళకి ఇలాంటి మెసేజ్లు ఇవన్నీ డిస్టర్బెన్స్లు అన్నీ కూడా తీసి పక్కన పడేసి మా పని మేము చేసుకుంటూ ఉంటాము. కానీ నేను చూపిస్తున్న కలర్స్ అయితే మన దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ తీసుకొచ్చాం కదా, కొన్ని శారీస్ మాత్రమే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ శారీస్ మాత్రమే చూపిస్తూ ఉన్నాను. మనకి స్టాక్ అయిపోయినప్పుడు స్టాక్ తీసుకొస్తామండి. ఒకసారిగా ఒక మనం తీసుకొచ్చిన స్టాక్ అంతా ఒకేసారి సేల్ అయిపోవాలంటే అయిపోదు కదా. అందుకోసం ఇప్పుడున్న శారీస్ కొన్ని శారీస్ మాత్రమే మన దగ్గర ఉన్నాయి. ఆ కొన్ని శారీస్ని మనకి లైవ్లో చూపించాలని లైవ్ పెట్టాను. అంతేగాని ఎవడో వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు, ఆ డిస్టర్బెన్స్ అంతా పట్టించుకోవద్దు, వదిలేసేయండి వాడిని. వాడు పని పాట లేని అలాటప్ప వెదవై ఉంటాడు, అందుకోసమని వచ్చాడు ఛానల్లోకి. లేకపోతే అసలు నేనేదో హోమ్లీగా నా పనులు నేను చేసుకుంటూ నేను ఒక వీడియోస్ పెట్టుకుంటా ఉంటే ఏ పని లేని వాళ్ళలాగా వచ్చి మీతోటి రిప్లై ఇవ్వడానికో మీరు మెసేజ్ చేస్తే ఫీల్ అవ్వడానికో నేను ఏ పని లేకుండా లేను. నాకు నా వర్క్ నేను చేసుకుంటూ ఉన్నాను. మన ఇంట్లో మన వాళ్ళు కూడా ఉంటారు కదా, మన ఆడవాళ్ళంతా, వాళ్ళతోటి ఒక మెసేజ్ డిలీట్ చేసే వాళ్ళతోటి కాకుండా మెసేజ్కి రిప్లై ఇచ్చే వాళ్ళతోటి ఇచ్చుకోండి, బాగుంటుంది. అంతేగాని ఇంట్లో ఒక పనులు చేసుకుంటూ హోమ్లీగా మన ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళ జోలికి వస్తే ఎవరు పట్టించుకోకుండా ఉండరు. ఒక ఐడిని మన ఛానల్లో, అంటే నా ఛానల్ అని కాదు, నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరు అలా టప్ప వాళ్ళు వచ్చి ఇలా మెసేజ్ చేయలేదు. పెద్ద పెద్ద యూట్యూబర్స్ని కొంతమంది ప్లే చేసే విధంగా ఇబ్బంది పెట్టే విధంగా పెట్టినప్పుడు వాళ్ళ ఐడి పట్టుకొని కంప్లైంట్ చేయడానికో ఇవన్నీ కూడా ఒక క్షణం కదా ఐడీలు పట్టుకొని కంప్లైంట్ చేయడానికి. అంతేగాని ఊరుకున్న వాళ్ళతోటి మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇలాంటివన్నీ కూడా. అందుకోసమని నేను నేను ఒక నైస్గా మీకు ఒక వార్నింగ్ లాగా ఇస్తున్నాను. అంతేగాని అసలు వీడియోస్ చూడకపోతే పక్కకి వెళ్ళండి, అంతేగాని ఒక పని చేసుకునే వాళ్ళు డిస్టర్బ్ మాత్రం చేయకండి దయచేసి. నన్నే కాదు ఎవరిని యూట్యూబర్స్ ఎవరిని కూడా చేయొద్దు. నా పని ఏదో నేను చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఛానల్లోకి వచ్చి లైవ్లో ఉన్నప్పుడు లైవ్లో ఏదో ఒకటి మెసేజ్లు పెట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయాలనుకుంటే మీలాంటి వాళ్ళని ఎంతమందిని ఫేస్ చేసి జనాలందరూ యూట్యూబర్స్ కొన్ని లక్షల మంది యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీలాంటి వాళ్ళని తట్టుకోకుండానే యూట్యూబ్ రన్ చేస్తున్నారా? నాకంటే ఇలాంటి మెసేజ్లు ఇవన్నీ కొత్త ఉండొచ్చు. ఇంతకు ముందున్న వాళ్ళందరూ కూడా అలాంటి మెసేజ్లు వచ్చినప్పుడు ఆ మెసేజ్లు తీసి పక్కన పడేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా ఇంక అంతే కదా. ఇంకా మనకున్న మోడల్స్ అయితే మనం చూసేద్దాము.
ఫ్రెండ్స్, ఈ మోడల్కి అయితే ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ కలర్స్ అయితే పికాక్ డిజైన్ వచ్చిందండి. అసలు ఈ శారీస్లో మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూడలేదు కదా, మనం ఒక శారీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఈ రామ గ్రీన్ కొంచెం గ్రీన్ కలర్ కలిసినట్టుగా బ్లూ కలర్, అదొక బ్లూ కలర్ ఉందండి. ఇదేమో నావీ బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ కి మనం చూద్దాం బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇవైతే ఫ్రెండ్స్ ఫస్ట్ చూపించిన ఒక నాలుగు రెండు మోడల్స్ చూపించాను కదా, అవైతే త్రీ హండ్రెడ్ అలా రెండు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను ఈ శారీస్ అయితే జారా ప్లస్ అండి, అవి కొంచెం షిఫాన్ శారీస్ శారీస్ షిఫాన్ శారీస్ అయితే three hundred, Zara plus cloth అయితే త్రీ డబల్ నైన్ అండి దీని కాస్ట్ వచ్చేసి. ఫ్రెండ్స్, అసలు శారీస్ అయితే పట్టుకుంటే మెత్తగా జారిపోతూ ఉన్నాయి. అయితే కొంగు వచ్చేసి డిజైన్ అంతా కూడా అలా వచ్చిందండి. చాలా బాగుంది శారీస్ అయితే. పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు కదా, ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళకి కూడా ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. Three double nine all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ త్రీ సిక్స్ థర్టీ కటింగ్ ఉందండి. మనం మామూలుగా కొన్ని శారీస్ చిన్న చిన్నవి వస్తాయి. నేను చిన్న చీరలు ఉంటే కూడా నేను సేల్ చేయనండి, ఎవరిని సన్నగుండే వాళ్ళు చూసే సేల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ హాఫ్ లైన్ లో తీసుకునే వాళ్ళకి ఎవరికైనా తెలుసు ఆ విషయము. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి శారీస్ అడిగితే కూడా కొంచెం చిన్న చీర చీరలమ్మ సరిపోవని చెప్పి ఇవ్వట్లేదు. ఎందుకంటే మనం చేస్తున్న చిన్న పనిలో నాణ్యత లేకుండా చేస్తే మనం ఇంకొకసారి మనం చేసే వ్యాపారం కూడా రన్ అవుతుంది. అందుకోసమే చీరలన్నీ కూడా సిక్స్ థర్టీ కటింగ్, ఎంత వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ పీస్ కూడా వన్ మీటర్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మొన్న అలాగే ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి తర్వాత కాల్ చేసింది, ఎవడక్క వాడు నీ ఛానల్లోకి వచ్చి ఏదేదో అడుగుతూ ఉన్నాడు, ఎవడంటే ఎవడనమ్మ పని పాట లేదు ఎలా టప్ప వేదమై ఉంటాడు, లేకపోతే ఎవరిని ఆడవాళ్ళు చేసుకునే శారీస్ సేల్స్ దాంట్లోకి వచ్చి ఎలాటప్ప వీడియోస్ లాగా దాంట్లో అదే అదే అంటే ఆడవాళ్ళు చూడకూడదు వీడియోలు పెట్టినట్టుగా పెడితే మెసేజ్లు, వాడేదో పని పాట లేని వెధవై ఉంటాడు, మనకు తెలియదు వాడంటే. అట్లాంటి వాళ్ళందరూ వచ్చినప్పుడు కరెక్ట్గా నువ్వు మాట్లాడక్క, నువ్వు మాట్లాడకుండా గమ్ముకుంటే అలాగే మెసేజ్ చేస్తుంటారంటే పోనీలేని వదిలేశారు. కానీ ఈ రోజు వచ్చి డిస్టర్బ్ చేసే విధంగా ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఆ కోపంగా ఉన్నారని ఒకరు ఒకరు పెట్టాడు మొన్న. అందుకోసమే మా సిస్టర్ ఒక అమ్మాయి, సిస్టర్స్ అంటే మన సొంత చెల్లెళ్ళు అక్కలు మన వాళ్ళు అయితే కాదు కదా, ఎవరైనా సరే పక్కన వాళ్ళైనా సరే మనల్ని మంచిగా మాట్లాడే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే అవుతారు. అందుకోసం ఆ అమ్మాయి తర్వాత కాల్ చేసి చెప్తే పోనీలే వాళ్ళు ఎవరో అని చెప్పి వదిలేసాను. కానీ ఈరోజు అయితే నా నాది లైవ్ అది డిస్టర్బ్ చేసే విధంగా మెసేజ్ పెట్టడం వల్ల నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది. లేకపోతే మీరెవరు మేము తెలియదు కదా, మాకు మీరెవరో తెలియదు కదా, అందుకోసమని నేను అసలు మాట్లాడను. బ్లౌజ్ పీస్ అయితే వన్ మీటర్ వచ్చింది. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ blue colour, navy blue colour, Rama green colour అయితే ఈ రెండు కలర్లు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఉన్న కొన్ని శారీస్ మనం సేల్ అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ స్టాక్ తెప్పించవచ్చని స్టాక్ తెప్పించలేదండి. మనం తీసుకొచ్చిన వాటిల్లోనే కొన్ని మాత్రమే ఉన్నాయి, వాటికి మాత్రమే లైవ్ పెట్టాను నేను. ఈ చికెన్ వర్క్ డిసెంబర్ పూల్ అని మొన్న కూడా చెప్పాను కదండి. ఇదైతే ఈ శారీ మన దగ్గర అవైలబుల్గా ఉంది ఒకటి. టూ కలర్స్ చెప్పాను కదా వీటిల్లో ఈ ఒక్క కలర్ మాత్రమే మన దగ్గర అవైలబుల్గా ఉంది. Three double nine all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఫ్లవర్స్ వచ్చిన శారీస్కి అయితే ఇవి కూడా రెండు ఉన్నాయి కదా, ఇది ఒకటే ఉంది. ఈ మోడల్కి అయితే ఇది ఒకటే ఉంది, అన్ని సేల్ అయిపోయాయి. Three double nine all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి కలర్కి అసలు ఈ కలర్కి ఇష్టపడని లేడీస్ అంటూ ఉండరు కదా. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి దీనికి. బ్లౌజ్ పీసు, కొంగు. శారీ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్ అయితే.
ఈరోజు అయితే మన లైవ్ అండి, ఉన్న శారీస్ ఇంతవరకే ఉన్నాయి. ఈ శారీస్ వరకే చూపించాను. శారీస్ ఇప్పుడు నేను లైవ్ పెట్టిన శారీస్ మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని మాత్రం త్రీ హండ్రెడ్. మీకు ఇప్పుడు లైవ్లో చూపించిన శారీస్ అయితే ఇంకొక మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ మోడల్కి అయితే ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చిన్న చిన్న పువ్వులాగా ఉన్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి పింక్, గ్రే కలర్. ఈ త్రీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీటి కాస్ట్ అయితే ఫ్రెండ్స్ ఇవి త్రీ హండ్రెడ్. ఈ కలర్స్ అయితే ఈ త్రీ కలర్స్ అయితే త్రీ హండ్రెడ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. జారా ప్లస్ ఉంది, షిఫాన్ ఉంది. మీకు ఇచ్చా ఈ లైవ్లో చూపిస్తున్న శారీస్ ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. దాని కాస్ట్ కూడా నేను వాట్సాప్లోనే చెప్తానండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero six two seven five eight వన్కి మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫ్రెండ్స్, నేనైతే అసలు ఊరికే ఉండి లైవ్ అసలు పెట్టనండి. నాకు లైవ్ పెట్టడానికే వీలు పడదు. నేను ఇప్పుడు మళ్ళీ సర్వేకి వెళ్ళాలి. నాకు ఇంట్లో మళ్ళీ ఈసీలు అవి ఇవి రాసుకోవాలి. ఎవరన్నా వచ్చి డిస్టర్బ్ చేస్తే నేను డిస్టర్బ్ అయిపోవడానికో, నేను ఇంకా వేరే పని లేకుండా ఛానల్ అలాగే ఉండి మాట్లాడడానికో నేను లైవ్ పెట్టనండి. నేను శారీస్ తీసుకొచ్చాను. నా శారీస్ కొన్ని సేల్ కావాలంటే నేను లైవ్ పెట్టాలి. షార్ట్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను కదా, షార్ట్స్లో కొన్ని పోతున్నాయి, లైవ్లో కొన్ని లైవ్లో కొన్ని పోతున్నాయి. అందుకోసమని పెట్టాను. కానీ ఇప్పుడు నాకు నాకు ఏ పని లేకుండా మెసేజ్లకు రిప్లై ఇచ్చుకుంటూ ఉండడానికో, లేకపోతే అంటే మంచిగా మెసేజ్ చేసే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి బాగుంటుంది. ఎవరంటే వాళ్ళు వచ్చేసి లైవ్లో డిస్టర్బ్ చేసే విధంగా ఉంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అంతేగాని ఇప్పుడు మా మేము ఏ పని లేకుండా యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్ రన్ చేయరు కదా. ఈరోజు అయితే మన శారీస్ అయితే ఈ శారీస్ వీడియోస్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలా ఎవరండి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్ ఇంతటితో ఆపేద్దాం. Bye friends.